ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ అయితే చేసి చేసేసుకుందాం. ఈరోజు కొంచెం మసాలా పెట్టి మిరపకాయలు అయితే టేస్టీగా అయితే తినేద్దాము చేసేసుకొని. మరి ఇంకెందుకు ఆలస్యం, మిరపకాయ బజ్జీ కోసం అయితే ఇలా మిరపకాయలు అయితే ఫస్ట్ అయితే తీ తీసుకున్నా. కొంచెం కారం కారంగా కొంచెం పెద్ద సైజు అయితే మిరపకాయ బజ్జీలు అయితే తీసేసుకున్నా. వీటినైతే మసాలా నింపి టేస్టీగా మసాలా బజ్జీ అయితే చేసేసుకుందాము. ఎన్నో రోజుల సంది మసాలా బజ్జీ తినాలని ఎప్పటికప్పుడు ప్లెయిన్గానే తినేస్తూ ఉంటాము చేసుకొని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు అయితే ఎట్లా అయినా మసాలా బజ్జీ అయితే చేసేసుకుందాం. మసాలా బజ్జీ కోసం అయితే నేనైతే ఇలా మిరపకాయలు అయితే ఫస్ట్ అయితే తీసేసుకున్నా. ఇక వీటిని అయితే నీట్గా అయితే కడిగేసుకుందాం. చూడండి, మంచి మంచివి అయితే ఇలా మిరపకాయలు అయితే తీసేసుకొని వీటిని ఒక గిన్నెలో వేసుకొని వీటిని అయితే నీట్గా శుభ్రంగా అయితే కడిగి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా నీటిలో మంచిగా వీటిని అయితే కడిగేసుకుంటున్నా. ఇక వీటిని కడిగిన తర్వాత వీటిలోకి ముందైతే నేనైతే మసాలా అయితే రెడీ చేసుకుంటున్నా. మసాలా ఏంటంటే శనగపిండి, వాము, కొంచెం సోడా. ఈరోజు వీటితోటి చేసేసుకుందాము అని వీటిని అయితే తీసేసుకున్నా. మరి కొందరైతే కొన్ని కొన్ని రకాల మసాలాలు అయితే ఇష్టంతో చేసుకుంటారు. ఈరోజైతే ఈ రకం మసాలా మిర్చితో అయితే తినేద్దాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మిరపకాయలు అయితే ఇక నీట్గా అయితే కట్ చేసుకొని మధ్యలో ఘాటు అయితే పెట్టేసుకున్నా. ఇలా పెద్దవి కాకుండా మధ్యలో కట్ చేసి ఇలా చిన్న చిన్నగా అయితే కొన్ని అయితే వేసేసుకొని పెట్టేసుకుందాం. పెద్దగా పొడుగా పెద్ద బండిలు అయితే మరి పొడవు ఎక్కువ అవుతాయి కాబట్టి ఈరోజు అయితే చిన్న బండిలో కొంచెం నూనెలో మిర్చి బజ్జీ అయితే వేసేసుకుందామని చూడండి ఇలా పక్కన అయితే పెట్టేసుకున్నా మిర్చీలని. మరి మిర్చీల కోసం అయితే పిండి శనగపిండి అయితే కలిపేసుకుందాం. శనగపిండి అందులోకి వాము, ఉప్పు, తినే సోడా ఈ మూడింటినే నేను కలిపి మిర్చి బజ్జీ అయితే వేసేసుకుంటాను. చూడండి, కొందరైతే కారం పొడి, పసుపు, ఇంకా కొన్ని మసాలాలు అయితే వేసుకొని రకరకాలుగా అయితే చేసుకుంటారు. కరెక్ట్గా మిర్చి బజ్జీ టేస్ట్ ఉండాలంటే ఈ మూడు మూడింటినే కలుపుకొని టేస్టీగా అయితే చేసేసుకోవాలి. ఓకేనండి, మిర్చి పిండి అయితే కలిపేస్తున్నా. ఇలా లూజ్గా కాకుండా టైట్ మరి గట్టిగా కాకుండా మీడియం సైజ్ అయితే మిర్చి బజ్జీ అయితే కలిపేసుకుందాం. ఇలా మిర్చి నింపి నూనెలో వేయించేలా మిర్చి బజ్జీని అయితే కా కలుపుకున్నాను. తర్వాత మిర్చి బజ్జీని అయితే వేసేసుకుందాము. ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీ కోసం అయితే నూనె అయితే వేడి చేసేసిన. చూడండి, నూనె అక్కడ నూనె అయితే వేడి అయిపోతుంది. ఈ పక్కన అయితే మిరపకాయలు అయితే వేసేస్తున్నా. చూడండి, నూనె అయితే కాగిపోయింది. మరి మంట అయితే మీడియం సైజు పెట్టేసి ఇప్పుడు మిర్చీలు అయితే నెమ్మదిగా ఒక్కొక్క మిర్చి అయితే వేసేసుకుందాము. చూడండి, పెద్ద బండి పెట్టి ఎక్కువ నూనె పోస్తే జల్దీ అయిపోతాయి, కానీ ఇక మనమైతే ఇక చిన్న బండి పెట్టి కొంచెం నూనె పోసి ఇక కొన్ని కొన్ని అయితే ఇలా వేయించుకుంటున్నాను. మిర్చి బజ్జీలు అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇక మొత్తం మీద అయితే చల్లటి వాతావరణానికి ఇలా టేస్టీగా మిరపకాయ బజ్జీలు తింటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇంకా ఎవరన్నా చేసి ఇస్తుంటే మనం తింటూ ఉంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. నాకైతే అలా ఇష్టము. నాకు నేను తినే కంటే ఎవరైనా చేసి ఇస్తే ఎక్కువ ఇష్టం. కాకపోతే నేను నావి నాకే ఎక్కువ నచ్చుతాయి. నేను చేసిన బజ్జీలు అయితే ఎక్కువ అయితే తింటాను నేనైతే. మొత్తం మీద అయితే మిరపకాయ బజ్జీలు అయితే ఇలా నాలుగు నాలుగు అయితే వేసేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయిస్తున్నాను చూడండి. ఇక మొత్తం మీద అయితే మిరపకాయ బజ్జీలు అయితే రెడీగా అయితే చేసేసుకున్నా. చేసేసుకున్న తర్వాత అందులోకి మసాలా కావాలి కదా. ఇక వేయించిన ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, అలాగే ఉల్లిపాయ, మరి ఉల్లిపాయ, పచ్చి కొత్తిమీర, నిమ్మకాయ. చూడండి, ఇక నిమ్మకాయనైతే ఉల్లిపాయ కొత్తిమీరలో పిండేసుకుందాము. ఇలా పిండి మంచిగా నిమ్మకాయని కలిసేలా ఉల్లిపాయని కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత పచ్చిమిర్చి బజ్జీని మధ్యలో మరి కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయ కొత్తిమీర వేసి అందులోకి మసాలా అయితే వేసేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి, ఈరోజైతే మంచి సినిమా వస్తుంది టీవీలో, యమలీల యమలీల సినిమా అయితే చూస్తూ ఈ మిరపకాయ బజ్జీని అయితే తినేద్దాము. చూడండి, మిరపకాయ బజ్జీ అయితే ఎంత బాగుందంటే టేస్టు భలే టేస్ట్ ఉంది నిజంగా. మీరు వింటున్నారా? సైడ్ నుంచి యమలీల మ్యూజిక్ అయితే మాటలు అయితే వచ్చేస్తున్నాయి. ఎంత బాగా అనిపిస్తుంది యమలీల సినిమా, చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం మీద ఒక చక్కటి మంచి సినిమా, చక్కటి బజ్జీ, ఇలా చూస్తూ టేస్ట్ అయితే భలే కుదిరినాయి ఈరోజైతే నిజంగా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇక మొత్తం అయితే సినిమా చూస్తూ నొల్లి నొల్లిగా ఇలా మిరపకాయ బజ్జీ అయితే మీకోసం అయితే టేస్ట్ అయితే చేసి చూపిస్తున్నా. టేస్ట్ మాత్రం ఎంత బాగా కుదిరిందంటే నిజంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనండి, మీకు కానీ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి నా వీడియో నచ్చినా నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో టేస్టీ ఫుడ్తో మళ్ళీ కలుద్దాం.